దాలకు కారణమవుతున్న ఓవర్హెడ్ వైర్ల యుగం ముగియబోతోంది హైదరాబాద్ ఇక వైర్లెస్ సిటీగా మారబోతోంది ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది మొత్తం పదహారు వేల కిలోమీటర్లకు పైగా ఓహెచ్ లైన్ల స్థానంలో భూగర్భ విద్యుత్తు కేబుళ్లు వేయనుంది పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో వచ్చే ఐదేళ్లలో పూర్తి చేయనున్న ఈ మెగా ప్లాన్ వివరాలు ఈ కథనంలో చూద్దాం హైదరాబాద్ మహానగరం ఇక వైర్లెస్ సిటీగా అవతరించబోతోంది ఇందుకో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది నెత్తిన వేలాడుతూ తరచూ విద్యుత్ ప్రమాదాలకు కారణమవుతున్న ఓవర్హెడ్ విద్యుత్ లైన్ల స్థానంలో ఇక భూగర్భ విద్యుత్ లైన్లు వేయాలని నిర్ణయించింది ఈ మేరకు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది హైదరాబాద్లో ప్రస్తుతం మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున ముప్పై మూడు కేవీ ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల పొడవున లెవెన్ కేవీ హెడ్ లైన్లు ఉన్నాయి ఇకపై వీటిలో కనీసం పదహారు వేల కిలోమీటర్ల స్థానంలో అత్యాధునిక హారిజెంటల్ డైరెక్షన్ డ్రిల్లింగ్ విధానంలో భూగర్భ కేబుళ్లు వేయనున్నారు మొత్తం ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వరకు ఈ పనులు జరగనున్నాయి రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ ఆర్డీఎస్ఎస్ పథకంలో భాగంగా ఏటా కనీసం మూడు వేల కోట్లు కేటాయిస్తూ వచ్చే ఐదేళ్లలోనే పూర్తి ప్రాజెక్టును ముగించే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న కార్పొరేషన్లు మున్సిపాలిటీలు కొత్తగా రూపొందుతున్న భారత ఫ్యూచర్ సిటీలో ఈ పనులు ప్రారంభమవుతాయి మొత్తం పదహారు వేల కిలోమీటర్లకు పైగా యూజీ కేబుల్స్ వేయడానికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చవుతుందని అంచనా అత్యాధునిక హారిజెంటల్ డైరెక్షన్ డ్రిల్లింగ్ పద్ధతిలో ఈ కేబుళ్లను వేస్తారు భూమికి ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ ఆరు మీటర్ల లోతులో రంధ్రాలు వేసి కేబుల్ లాగుతారు ఈ విధానంలో ఒకసారి వేస్తే యాభై నుంచి వందేళ్ల వరకు ఇబ్బంది ఉండదు ఈదురుగాలు వర్షాలు చెట్లు పడిన విద్యుత్తు సరఫరాలో అంతరాయం ఉండదు లైన్ లాస్ విద్యుత్ చౌర్యం కూడా గణనీయంగా తగ్గుతుంది ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని అధికారిక బృందం బెంగళూరు సహా పలు నగరాల్లో పర్యటించి అధ్యయనం చేసింది డిపిఆర్ సిద్ధమవుతోంది కోర్ సిటీలో సమస్యాత్మక ప్రాంతాల్లో హెచ్డి మిగతా చోట్ల ఎయిర్ బండిల్ కేబుల్స్ వేయటం ద్వారా నగరాన్ని పూర్తిగా వైర్లెస్గా మార్చనున్నారు విశ్వనగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దే లక్ష్యంతో ఈ పనులు చేపడుతున్నామని టీజీఎస్పీ డిసిఎల్ సిఎండి ముషారఫ్ ఫారూఖీ తెలిపారు ఐదేళ్లలో హైదరాబాద్ పూర్తిగా వైర్లెస్ సిటీ అవుతుందన్నారు ఇకపై హైదరాబాద్ ఆకాశంలో కనిపించేది కేవలం డ్రోన్ లైట్స్ స్కై స్క్రాపర్స్ మాత్రమే విద్యుత్ వైర్ల భయం లేని ప్రపంచ స్థాయి వైర్లెస్ సిటీ హైదరాబాద్ త్వరలో మీ ముందుకు వస్తోంది బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్యూస్